దినేష్ని చితక్కొట్టి తలకు గాయమైన మీనాని హాస్పిటల్లో జాయిన్ చేసిన బాలు. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీనా ఎక్కడుందో కనిపెట్టిన బాలు అయితే వెళ్ళి ఇక దినేష్ మనుషుల్ని చితక్కొడుతూ ఉంటాడు. ఇక మీనా అక్కడ తాళ్ళతో కట్టేసి ఉంటుంది. ఇంకా మీనాని చూసి ఇంక కోపంతో వాళ్ళందరినీ కొట్టేస్తాడు బాలు. మీనా మీనా అంటుంటే ఇంకా మీనా లెక్కకుండా అలానే ఉంటుంది. తలకి గాయమై ఉంటుంది. అంటే వీళ్ళు తల మీద కొట్టారా, ఇలా అయిపోయింది ఏంటి మా మీనా అని చెప్పేసి బాధపడుతూ ఇంకా మీనాని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతాడు బాలు. ఇక మీనా మీనా అని ఎంత పిలుస్తున్నా మీనా లెగకుండా ఇంకా అలా అన్కాన్షియస్లో అలా పడుకునే ఉంటుంది. డాక్టర్ డాక్టర్ చూడండి డాక్టర్, తలకి గాయమైంది చూడండి అని చెప్పేసి ఇంక డాక్టర్ని పిలుస్తాడు బాలు. ఏ ఏమైంది, ఇంత పెద్ద దెబ్బ ఎలా తగిలింది అని డాక్టర్ అడుగుతుంటే, అది కిడ్నాప్ చేశారండి, ఇప్పుడు వెళ్ళి కాపాడి తీసుకొచ్చాను చూడండి కొంచెం అని చెప్పేసి బాలు అంటుంటే, సరే సరే ముందు లోపలికి తీసుకువెళ్ళండి అని డాక్టర్ అంటారు. ఏదో బలమైన దాంతోనే నెత్తి మీద కొట్టారు, అందుకే స్పృహ తప్పి కోల్పోయి అలా పడిపోయి ఉంది, ఇప్పుడు దాకా మెలకు రాలేదు తనకి, చూడాలి ఏమైందో అని డాక్టర్ తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక బాలుని పిలిచి, మేడం ఎలా ఉంది మేడం, మీనాకి ఎలా ఉంది, నయమైపోతుందా అని బాలు అడుగుతుంటే, కంగారు పడకండి, మీనాకి తల మీద ఎవరు బాగా బాగా గట్టిగా కొట్టారు, అందుకని తను స్పృహ కోల్పోయింది, ఇన్ కేస్ ఇంకా ఛాన్స్ ఒకవేళ లేకపోతే తను కోమలకు కూడా వెళ్ళిపోవచ్చు, అందుకని కొంచెం చూసుకుంటూ ఉండండి, వెళ్తూ మా తనతో మాట్లాడుతూ ఉండండి, మేము అయిపోయాక పిలుస్తాము అని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అని చెప్పి ఇంకా బయట కూర్చుని ఏడుస్తూ ఉంటాడు బాలు. ఇక బాధపడుతూ ఇక సత్యంకి ఫోన్ చేస్తాడు. రేయ్ మీనా దొరికిందా? లే దొరికింది నాన్న, కానీ ఎవరో కిడ్నాప్ చేశారు, తలకి పెద్ద గాయమైంది, అందుకని హాస్పిటల్కి తీసుకొచ్చాను అని చెప్పేసి బాలు అంటుంటే, ఆ హాస్పిటలా, ఏమైంది, అరే అంతలా గాయమలా ఎవర్రా కిడ్నాప్ చేసింది అని సత్యం అడుగుతుంటే, ఏమో నాన్న ఒకసారి నేను మొన్న పట్టించాను, పోలీసులకి దొంగతనం చేసి పారిపోతున్నాడని పట్టించాను, ఆ కక్షతో కానీ తినని తీసుకువెళ్ళిపోయారేమో మీనాని అని బాలు అంటుంటే, సరే ముందు ఏ హాస్పిటల్లో చెప్పు, మేము అందరం వస్తాము అని చెప్పి సత్యం అడగడంతో ఇక ఈ హాస్పిటల్ అని చెప్తాడు బాలు. సరే మేము వెంటనే బయలుదేరి వస్తున్నామని ఫోన్ కట్ చేస్తాడు ఇంకా సత్యం. ఏమైంది నాన్న, ఎందుకలా కంగారు పడుతున్నావు అని రవి అడుగుతుంటే, మీనాకి దెబ్బ తగిలిందంటరా, ఎవరో కిడ్నాప్ చేసి నెత్తి మీద బలంగా కొట్టారంట, ప్రస్తుతానికి బాలు కాపాడి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. కిడ్నాపా, అదేంటి కిడ్నాప్ కూడా చేస్తున్నారా, వదిన కిడ్నాప్ అయిందని కూడా తెలియదు కదా నాన్న నాకు, ఇప్పుడు ఎలా ఉంది వదినకి తల దెబ్బ ఎలా ఉంది అని అడుగుతుంటే, ఏమో రా హాస్పిటల్కి తీసుకెళ్ళాడు వెళ్ళి చూడాలి అని చెప్పేసి ఇంకా సత్యం అంటుంటే, సరే పదండి వెళ్దాం, ఇంట్లో అందరినీ పిలుస్తాను అందరూ వెళ్దాం అని చెప్పేసి రవి అంటాడు. శృతి పద హాస్పిటల్కి వెళ్దాం. ఏమైంది? మీనాని ఎవరో కిడ్నాప్ చేసి తల మీద కొట్టారంట వదిన్ని, ఇప్పుడు తన హాస్పిటల్లో ఉంది. వాట్, మీనాని ఎవరో కిడ్నాప్ చేసి తల మీద గట్టిగా కొట్టారా, అవునా, పద హాస్పిటల్కి వెళ్దామని ఇంకా మీ శృతి మరియు రవి ఇద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతారు హాస్పిటల్కి. ఇక అందరికీ చెప్తాడు సత్యం. ఇక అందరూ హాస్పిటల్కి బయలుదేరి వెళ్తారు. రే బాలు ఎక్కడుందిరా మీనా? అదిగో నాన్న లోపల ఉంది, ఇంకా తల మీద గట్టిగా కొట్టడం వల్ల తను ఇంకా స్పృహలోకి రాలేదు, స్పృహలోకి రాకపోతే తను కోమలోకి వెళ్ళిపోతుందంట, డాక్టర్ మధ్య మధ్యలో వెళ్ళి మాట్లాడమని చెప్పారు నాన్న. అవునా, సరే తనతో మాట్లాడుతుంటే ఉండరా, నువ్వు ధైర్యం చెప్పడం వల్లే తను మెలకు రా వస్తుంది తనకి, జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి సత్యం అంటాడు. ఆ నాన్న మీరు బాగానే వచ్చారు నాకు ధైర్యం చెప్పడానికి, thanks నాన్న అని ఇంకా అలా కూర్చుని ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా బాలు రూమ్లోకి వెళ్ళి, మీనా నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం మీనా, ప్లీజ్ లెగు మీనా, నువ్వు ఇలా పడుకోవడం నేను చూడలేకపోతున్నాను, ఇదంతా నా వల్లే జరిగిందనుకుంటున్నాను, వాడు నా మీద కక్షతోటి నేను తీసుకువెళ్ళిపోయాడేమో అని చెప్పి అనుకుంటున్నాను అని బాలు తనలో తను బాధపడుతూ మీనాకు చెప్పుకుంటూ ఉంటాడు. కానీ మీనా కదలకుండా ఇంకా అలా పడుకునే ఉంటుంది. నాన్న మీనా అసలు కదలడం లేదు నాన్న, ఎంత మాట్లాడినా అని చెప్పేసి బాలు అంటుంటే, రే పర్లేదురా అందరం ఒకసారి మాట్లాడదాము, అప్పుడు తనే కొంచెం కాన్షియస్లోకి వస్తుంది అని సత్యం అంటుంటే సరే అని చెప్పేసి ఇంకా ఇంట్లో వాళ్ళందరూ మీనాతో అలా మాట్లాడుతూ ఉంటారు కాసేపటికొకళ్ళు. ఇక ప్రభావతి లోపలికి వెళ్ళి, నీతో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడడానికి ఏం లేదు, కాకపోతే నన్ను ఎప్పుడు నువ్వు ఏమీ అనలేదు, అందరికీ టైంకి భోజనం పెట్టి అందరికీ ఇలా చేసేదాన్ని అని చెప్పి కొంచెం పాజిటివ్గా ప్రభావతి మాట్లాడడంతో చేయి కదుపుతుంది ఇలా మీనా. ఇంకా చూసి షాక్ అయిపోయి ప్రభావతి బయటికి వెళ్ళి, రే నేను మాట్లాడుతుంటే చేయి కదుపుతుందిరా అని చెప్పి బయటికి వెళ్ళి చెప్తుంది ప్రభావతి. దాంతో ఇంకా బాలు పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి, మీనా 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 నువ్వు మెలకు నా మెలకు వచ్చిందా మీనా నీకు, లేగు మీనా మీనా అని చెప్పేసి మీనాని లేపుతాడు బాలు. ఇక మీనా కాన్షియస్లోకి వస్తుంది. అమ్మా మీనా ఎలా ఏమైపోయావు మీనా, అసలు ఇలా అవుతుందని అనుకోలేదండి, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు అని మీనా అంటుంటే, నేను అదే అంటున్నాను, మొన్న నేను ఒకరిని అరెస్ట్ చేయించాను వాడే వీడు అని చెప్పేసి బాలు అంటుంటే, మీరు అరెస్ట్ అరెస్ట్ చేయించినందుకే అలా రారండి, ఏదో పగపట్టే ఉంటారు లేకపోతే పొరపాటున నన్ను తీసుకెళ్ళి ఉంటారు అని చెప్పేసి మీనా అంటుంది. నాకేమైందండి, ఎందుకు హాస్పిటల్కి తీసుకొచ్చారు? నీ తల మీద ఎవరో గట్టిగా కొట్టారు మీనా, నువ్వు స్పృహ తప్పి కోల్పోయి ఉన్నాను వచ్చేటప్పటికి నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేశాను, కుదరకపోతే ఇప్పుడు నువ్వు కోమాలోకి వెళ్ళిపోతావు లేకపోతే అని చెప్పేసి అన్నారు డాక్టర్. కానీ అందరం మాట్లాడడం వల్ల మీ అత్తయ్య నీతో మాట్లాడింది ప్రేమగా, అందుకని చెప్పేసి నువ్వు ఇలా మెలుకున్నావు అని చెప్పేసి బాలు అంటుంటే, అవునా నేను వినలేదా నేను వినలేదండి అత్తయ్య ఏం మాట్లాడారో అని చెప్పేసి మీనా అంటుంది. పోన్లే నీకు మెలకు వచ్చింది, నాకు అది చాలు అని బాలు అంటాడు. ఇక బాలు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు డిశ్చార్జ్ అవ్వచ్చండి అని చెప్పేసి అడుగుతుంటే, పేషెంట్ చూసి చెప్తాను పదండి అని ఇంకా రూమ్లోకి వస్తారు. ఎలా ఉందమ్మా ఇప్పుడు, అంతా బాగానే ఉందా అని డాక్టర్ అడుగుతుంటే, బాగానే ఉంది డాక్టర్ అని మీనా అంటుంది. సరే ఇవాళ డిశ్చార్జ్ అయిపోవచ్చమ్మా అని డాక్టర్ బాలు చెప్తే, చాలా thanks doctor అని చెప్పేసి ఇంకా బాలు చెప్తాడు. ఏ మీనా ఎంత భయపెట్టేసావో తెలుసా నన్ను, అసలు హడలిపోయి అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను నేను అసలు. అంతేనండి అది నా మీద ప్రేమ మీకు అని మీనా అంటుంది. ఏమా మీనా మెలకు వచ్చిందా నీకు? అమ్మయ్యా అదే చాలు, ఇందా నుంచి వీడు అటు ఇటు తిరగడం చూసి నాకు ఎంత భయం వేసిందో, నీకేమైందో ఏమవుతుందో అని భయపడ్డానమ్మా, బాగానే ఉంది కదా, సరే అయితే మేమందరం ఇంటికి వెళ్తాము, ఫ్రెష్ అయ్యి వస్తాము, ఈ లోపల నువ్వు డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి వచ్చేదురు కానీ అని చెప్పేసి సత్యం అంటుంటే, ఆ సరే మావయ్య మీరు వెళ్ళండి, నా వల్ల మీకు ఇబ్బంది ఎందుకు, మీరు వెళ్ళండి నేను వచ్చేస్తాను అని చెప్పేసి మీనా అంటుంది. సరే రే బాలు నువ్వు ఇద్దరు కలిసి వచ్చేయండి రా అని చెప్పేసి ఇంకా సత్యం వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక బాలు కారు ఎక్కించుకుని మీనాని అయితే ఇంటికి తీసుకొస్తాడు. అప్పుడే ఇక మీనాని బయట ఆగమని చెప్పి శృతి మరియు రోహిణి ఇద్దరూ మీనాకి దిష్టి తీస్తూ హారతిస్తూ ఉంటారు. ఏంటి ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని చెప్పేసి మీనా అంటుంటే, పెద్ద గండం తప్పి వచ్చావు ఇంటికి, ఆ మాత్రం తీయకపోతే ఎలా అని శృతి అంటుంది. ఇంకా మీనా నవ్వుతుంది. సరే లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇంకా శృతి రోహిణి లోపలికి రమ్మంటారు బాలు మీనాని. ఇక మీనా వచ్చి అలా కూర్చుంటుంది. మీనా, రెండు రోజులు నువ్వు అసలు ఏ పని చేయడానికి వీలు లేదు, నువ్వు రెస్ట్ తీసుకో, ఇంట్లో వీళ్ళు ఉన్నారు కదా వీళ్ళు చేసుకుంటారు అని బాలు అంటుంటే ఇంకా ప్రభావతి ముఖం అలా పెట్టి చూస్తూ ఉంటుంది బాలుని. ఏంటి ఆ చూపేంటి, అంత పెద్ద దెబ్బ తగిలి మా ఇంటి మా ఇంటికి రివర్స్లో వస్తే మీనా నువ్వు మళ్ళీ అలా చూస్తే ఇంట్లో పనులన్నీ చేసేయాలి ఏంటి మా ఆవిడ, ఇప్పుడు ఏం అన్ని పనులు చేయదు, రెస్ట్ తీసుకుంటుంది తను అని ఇంకా బాలు మీనాని తీసుకువెళ్ళి రూమ్లో పడుకోబెడతాడు. ఇక ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సత్యం ప్రభావతి హాల్లో కూర్చుంటే అప్పుడే మనోజ్ వచ్చి, నాన్న ఇప్పుడు కన్నా చెప్తారా ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నారు అని మనోజ్ అడుగుతుంటే, చెప్పేదాకా మీ తల్లి కొడుకులకి ఇద్దరికి ఆగేలా లేదురా, అయితే చెప్తాను శ్రద్ధగా వినండి. మీ అందరూ ఇచ్చేవి నెల సామాన్ల డబ్బులకి అవి దాసి పైన ఇంకో రూమ్ వేద్దామని అనుకుంటున్నాను అని సత్యం చెప్పగానే ఇంకా మనోజ్ షాక్ అయిపోతాడు. అదేంటి నాన్న, బాలు మీనా ఉంటే మా డబ్బులను తీసుకుంటారు మీరు, వాళ్ళ డబ్బులతో కట్టించచ్చు కదా పైన అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, ఏరా కింద ఉన్నావు నువ్వు, కింద ఉన్నావు కానీ ఏనాడన్నా నువ్వు ఒక రూపాయి ఇచ్చావా ఇల్లు కట్టడానికి? ఇవ్వలేదు. అప్పుడు నువ్వెలా ఉంటావు ఆ రూమ్లో, నువ్వు కూడా కట్టడానికి ఆ రూమ్ డబ్బులు కూడా నాకు ఇవ్వైతే అని చెప్పేసి సత్యం అంటుంటే, అదేంటి నాన్న అలా ఎలా ఇస్తాము అని చెప్పేసి మనోజ్ అంటాడు. కదా మరి బాలు నాకేమైనా వేరే కొడుకా, నా సొంత కొడుకే కదా, పైన ఒక రూమ్ వేస్తానంటే ఏడుస్తావేంటి? ఇన్ని రోజులు మీరు ఎవరు రూమ్ ఇవ్వకుండా వాళ్ళని పైన హాల్లో పడుకోబెట్టారు, ఈసారి అయినా సరే వాడికి రూమ్ ఇచ్చి హ్యాపీగా ఉంచుదామని నేను చూస్తుంటే మీరేమో ఎందుకు ఇవ్వాలి అని అడుగుతున్నావా? నువ్వు ఈ రూమ్లో ఉన్నందుకు నాకు ఎప్పుడన్నా పే చేయలేదు కదా, సో ఇప్పుడు పే చేయని చెప్పేసి సత్యం అంటుంటే, అవునండి మనోజ్ ఎందుకు కట్టాలి, బాలు మీనా పైన ఉంటారు కాబట్టి వాళ్ళే కట్టుకుంటారు, వీళ్ళెందుకు కట్టాలి అని ప్రభావతి అడుగుతుంది. నీకు చెప్పిన అర్థం కాదులే మట్టి బుర్రకి, నేను చెప్పలేను. రేయ్ నెల నెల డబ్బులు ఇస్తే ఇవ్వు, లేదంటే లేదు అంతే, ఇవ్వకపోతే నీకు ఈ రూమ్ కూడా ఉండదు, బాలు వాళ్ళకి ఇచ్చేస్తాను, అప్పుడు నువ్వు హాల్లో పడుకుందు కానీ అని చెప్పేసి సత్యం అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా నాన్న మేము కష్టపడి సంపాదిస్తుంటే ఆ డబ్బులు తీసుకెళ్ళి బాలు వాళ్ళకి రూమ్కి ఇస్తాను అంటాడేంటి అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ఊరుకోరా ఏదో ఒకటి చేద్దాంలే తర్వాత అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇక మనోజ్ కోపంతో రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏంటి మనోజ్ ఏమైంది అలా ఉన్నావు అని రోహిణి అడుగుతుంది. ఏంటి ఏముండాలి ఎలా ఉండాలి, మనం నెలకింత ఇస్తామని చెప్పాం కదా, ఆ డబ్బులు దాచిపెట్టడానికి కాదు, పైన దాచి పైన ఇంకో రూమ్ వేయడానికి తీసుకున్నారు నాన్న అని చెప్పేసి మనోజ్ చెప్తుంటే, తీసుకుంటే తీసుకొని ఇప్పుడు ఏమైంది అని మన రోహిణి అంటుంది.
తీసుకుంటే తీసుకొనియా, మన డబ్బులు తీసుకుని వాళ్ళకి ఇల్లు కట్టించడం ఏంటి నాకు అర్థం కాదు, వాళ్ళకు ఒక రూమ్ కట్టించడం ఏంటి నాకు అర్థం కాదు అని చెప్పేసి మనోజ్ అంటుంటే, అయితే నీ రూమ్ ఇస్తావా మరి, పైన రూమ్ కట్టకపోతే నీ రూమ్లోనే పడుకుంటారు వాళ్ళు వచ్చి, నీ రూమ్ ఇచ్చేలా ఉంటే చెప్పు, అప్పుడు వాళ్ళు మనం ఎక్కడ చోట పడుకుందాం, వాళ్ళ ఇల్లు పైన అవ్వదులే అని చెప్పేసి రోహిణి అంటుంటే, అమ్మో వద్దులే ఏదో ఒకటి చేసుకొని అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. రోహిణి ఇంకా పార్లర్కి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక గుణ ఫోన్ చేసి, నాకు కట్టాల్సిన డబ్బులు ఏవండి ఇంకా కట్టలేదు మీరు అని చెప్పి గుణ అడుగుతుంటే, కట్టేస్తాను ఎలాగైనా ఈసారి కట్టేస్తాను నీ దగ్గరికి వచ్చి అని చెప్పేసి రోహిణి అంటుంది. ఏంటి మీరు ఇలా చేస్తే చాలా కష్టం అండి, మరి మీరు ఇంకసారి మీరు కానీ కట్టకపోతే ఈసారి మీ ఇంటికి వచ్చి తీసుకుంటాను అని గుణ అంటాడు. వద్దొద్దు అలా చేయకు, నేనే వచ్చి తీసుకుంటానులే అని రోహిణి అనడంతో ఇంక ఫోన్ కట్ చేస్తాడు గుణ. ఏంటన్నా ఎప్పుడు చేయలేంది ఈసారి తను అలా బెదిరిస్తున్నావు? అలాగే బెదిరించాలిరా, ఎందుకంటే బాలు బాలు పతనం మనకు కావాలి, అందుకని దాన్ని తిన్న వాడుకోవాలి. ఇప్పుడు ఇంటికి వస్తానంటే వద్దని చెప్తుందంటే ఇంట్లో ముందు ఎవరి ముందు తీసుకోలేదు కాబట్టి ఎవరికి తెలియదు ఇంట్లో. సో ఇలా భయపెట్టి బాలుని ఏదో ఒకటి చేయొచ్చు మనం అని చెప్పేసి గుణ అనుకుంటాడు వాళ్ళ మనిషితోటి. అమ్మో ఈ దినేష్ గడు వదిలాడు అనుకుంటే ఇప్పుడు ఆ గుణగాడు తగిలాడండి నాకు, అమ్మయ్య ఇంకా ఆ రోజు డీటెయిల్స్ చెప్పమంటే చెప్పలేదు కాబట్టి సరిపోయింది, అన్నీ చెప్పుంటే వీడు కూడా నన్ను బ్లాక్మెయిల్ చేద్దునేమో అని రోహిణి తనలో తాను అలా భయపడుతూ బాధపడుతూ ఉంటుంది. ఇక మనోజ్ షాప్లో వర్క్ చేసుకుంటుంటే అప్పుడే మనోజ్ షాప్కి ఇద్దరు కస్టమర్స్ వస్తారు. ఏంటి చెప్పండి సార్ ఏం కావాలి మీకు అంటే, మాకు నాలుగు ఫ్రిడ్జ్లు, నాలుగు ఏసీలు, నాలుగు వాషింగ్ మిషన్లు కావాలి బాబు అని చెప్పేసి చెప్తుంటే, అమ్మో చాలా పెద్ద కస్టమర్లా ఉన్నారే, ఎలాగైనా సరే వీళ్ళు వదులుకోకూడదు అని చెప్పేసి ఇంకా మనోజ్ ప్లాన్ వేసి, సార్ తీసుకోండి కొంచెం ఎక్కువ డిస్కౌంట్లు కొంచెం ఎక్కువ రేట్ ఇచ్చేస్తే తీసేసుకుంటారు కదా అని మనోజ్ ప్లాన్ వేసుకుంటాడు. మీకు ఏది కావాలంటే చూసుకోండి స్టాఫ్, ఇగోండి వీళ్ళకి ఏసీ, ఫ్రిడ్జ్ ఇంకా వాషింగ్ మిషన్ కావాలంట, ఆ మూడు చూడండి అని చెప్పేసి స్టాఫ్ కప్ చెప్తాడు మనుషుల్ని. ఇక స్టాఫ్ చూపించడంతో నాలుగు కావాలి ఇవి నాలుగు కావాలి అని వేరే వేరే బ్రాండ్స్లో తీసుకుంటారు. సార్ అదేంటి సార్ వేరే వేరే బ్రాండ్లో ఒక్కొక్కటి తీసుకుంటున్నారేంటి, అదే బ్రాండ్లో నాలుగు తీసుకోవచ్చు కదా అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, లేదు బాబు మాకు అలా వెళ్ళవు ఇలాగే వెళ్తాయని నోరు జారుతాడు ఇంకా మనోజ్ కస్టమర్. రే రే అని చెప్పేసి పక్క నుంచి ఇంకొకటి చెప్పడంతో, అదే బాబు కస్టమర్ అంటే వెళ్ళడం అంటే మాకేమీ షాప్ లేదు, మేము మా చుట్టాలందరికీ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాము, అందుకని తీసుకుంటున్నాను, మేము బాగా డబ్బున్న వాళ్ళము అని చెప్పేసి చెప్తాడు మనోజ్కి. ఓహో అవును సార్ మీరు ఇవి నాలుగేసి కొంటుంటే నాకు అర్థమవుతుంది మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇవ్వడానికని అని చెప్పేసి మనోజ్ అంటుంటే, అవును బాబు నీకు బాగా అర్థమైంది, నువ్వు చాలా ఇంటెలిజెంట్ ఫెల్లో అని చెప్పేసి అంటారు. సరే సార్ క్యాష్ ఇస్తారా ఫోన్పే చేస్తారా అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, క్యాషే బాబు అని చెప్పేసి క్యాష్ తీసుకొచ్చి బయట పెడతారు. ఏంటి సార్ ఇది బ్లాక్ మనీయా అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, బ్లాక్ మనీ బాబు, మీరు రొటేట్ చేసేస్తే అది వైట్ మనీ అయిపోతుంది, లేదంటే మీకు ఎక్స్ట్రా ఇంకో పదివేలు ఇస్తాము, మీరు ఇంకో వద్దంటే బయట కొనుక్కుంటాము అని చెప్పడంతో ఇంకా పది పదివేలకి కక్కుర్తి పడి మనోజ్ అయితే డబ్బులు తీసేసుకుంటాడు.
ఇక సామాన్లు తీసుకుని వాళ్ళైతే వెళ్ళిపోతారు. అమ్మ ఇవాళ చాలా మంచిగా అమ్మాము, చాలు ఇంకా మించి ఏం కావాలి నాకు అని చెప్పేసి మనోజ్ హ్యాపీగా ఉంటే అప్పుడే ఇంకా ఆఫీసర్స్ వస్తారు మనోజ్ ఆఫీస్కి. ఏంటి సార్ ఎలా వచ్చారు, మీరు ఎందుకు వచ్చారని అడుగుతుంటే ఇక్కడ పని మీద వచ్చాము మేము ఆఫీసర్స్, మీ దగ్గర బ్లాక్ మనీ ఉందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకనే వచ్చే చూడడానికి వచ్చామని చెప్పేసి ఆఫీసర్స్ చెప్తుంటే, బ్లాక్ మనీయా నా దగ్గర, అది కూడా రీసెంట్గా ఓపెన్ చేశాను సార్, నా దగ్గర ఎందుకు ఉంటుంది చెప్పండి అని చెప్పేసి మనోజ్ అనడంతో, లేదు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము మా దగ్గర వారంటీ కూడా ఉంది చెక్ చేసుకోవడానికి, అప్రూవ్ చేశారు, మేము అందుకని చెప్పేసి వచ్చాము, కావాలంటే చదువుకోమని చెప్పేసి ఇంకా ఫర్నిచర్ షాప్ మొత్తం వెతుకుతారు. ఇంకా సరే నీ క్యాష్ కౌంటర్లో డబ్బులు ఉన్నాయా, ఆ డబ్బులు బయటికి తీ అని చెప్పేసి ఆఫీసర్స్ అడగడంతో ఉన్నాయి తీసుకోండి అని చెప్పేసి మనోజ్ ఇంకా బయట పెడతాడు డబ్బులు అవి. ఇక వాటి మీద స్ప్రే చల్లి పౌడర్ వేసి చూసి, సార్ ఇవి బ్లాక్ మనీయే సార్, I mean దొంగ నోట్లు సార్ అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటారు. ఏరా ఈ డబ్బులు నీకు ఎవరిచ్చారు, లేదంటే నువ్వే తెచ్చి ఇక్కడ మనుషుల్లో కలివేస్తున్నావా అని అడుగుతుంటే, ఏమైంది సార్ ఈ డబ్బులకి ఏమైంది అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇవి దొంగ నోట్లు రా. దొంగ నోట్లా? సార్ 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 నాకు ఏం తెలియదు సార్, ఇది ఇందాక ఇద్దరు కస్టమర్స్ వచ్చి ఏసీ ఫ్రిడ్జ్ అన్నీ పట్టుకెళ్ళారు, వాళ్ళు వాళ్ళు ఇచ్చారని చెప్పేసి తీసుకున్నాను. సరే ఏది బిల్ చూపించు, బిల్ చూపించమని అడగగానే ఇంకా ఆఫీసర్లు, సార్ వాళ్ళు బిల్లు వద్దని చెప్పారు సార్, అందుకే బిల్ కొట్టలేదు సార్ నేను అని చెప్పి మనోజ్ అంటాడు. బిల్ కొట్టకుండా ఎలా ఇచ్చావయ్యా అంటే ఇప్పుడు ఆ డబ్బులు నీవనే కదా అనుకోవాలి, పద స్టేషన్కి అని చెప్పేసి ఇంకా ఆఫీసర్స్ అనడంతో స్టేషన్కి తీసుకువెళ్తారు మనోజ్ని. మొత్తం ఐదు లక్షలు కట్టు, ఆ బ్లాక్ మనీ సారీ ఆ డమ్మీ నోట్లు ఎన్ని ఉన్నాయో నువ్వు అంతా కట్టాల్సిందే అని చెప్పేసి పోలీసులు చెప్పడంతో ఇక మనోజ్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. ఏం చేయాలో తెలియక ఇంకా అటు ఇటు దిక్కులు చూస్తూ ఉండి అలా భయపడుతూ ఉంటాడు. ఏం చేయాలి, మళ్ళీ నా షోరూమ్ ప్రాబ్లంలో పడిపోతుంది అని భయపడుతూ ఉంటాడు. రోహిణిని అడుగుదామంటే మళ్ళీ నిజం తెలిస్తే రోహిణిని ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతుందా అని భయమేస్తుంది అని ఇక తనలో తను అటు ఇటు మాట్లాడుకుని తిరుగుతూ ఉంటాడు. ఏంటి మనోజ్ ఏమైంది అంత టెన్షన్గా ఉన్నావు అని రోహిణి అడుగుతుంటే, అబ్బే ఏం లేదు ఏం లేదు అంటే కొంచెం సేల్స్ తగ్గాయి, ఎలా సేల్స్ పెంచాలా అని ఐడియాస్ వెతుకుతున్నాను అని చెప్పేసి మనోజ్ అంటుంటే, గుడ్ నువ్వు ఇలాగే కాన్సన్ట్రేషన్ పెడితే నిజంగానే మలేషియా కూడా ఓపెన్ చేయొచ్చు అని చెప్పేసి రోహిణి అంటుంది. మలేషియాలోనా, ముందు ఇక్కడున్న షాప్ నిలబడాలి కదా అని చెప్పేసి మనసులో అనుకుంటాడు ఇంకా మనోజ్. మీనా ఇప్పుడు బాగానే ఉంది కదా నీకు అని మీనా రూమ్లోకి శృతి వెళ్తుంది. ఆ బాగానే ఉంది శృతి, ఏంటి చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, దెబ్బ తగిలితే ఇంత హ్యాపీగా ఉంటారా అని శృతి అడుగుతుంటే, మరి అదేం లేదు, నా మీద మా ఆయన చూపించే ప్రేమను చూస్తుంటే చాలా ముచ్చటేసుకొస్తుంది, అందుకని ఈ దెబ్బ తగిలిన దెబ్బ బాధ ఏం లేదు నాకు, మా ఆయన నన్ను చూసుకునే ప్రేమ వల్ల నాకు హ్యాపీగా ఉంది అని మీనా అంటుంటే, ఎంజాయ్ చేయి మీనా, ఎంజాయ్ చేయి, పని చేయకు, ఇంకా టూ డేస్ రెస్ట్ తీసుకో, అయినా ఆంటీ చేస్తారులే నాకు తెలిసినంత వరకు, ఈ టూ డేస్ ఎలా తినాలి ఏంటి ఆవిడ వంట అని ఇంకా శృతి మీనాతో అంటుంది. పర్లేదు శృతి, ఈ ఒక్కరోజు తీసుకుంటాను రెస్ట్ సరిపోతుంది, రేపటి నుంచి నేను వండి పెడతాను కదా అని చెప్పి మీనా అంటుంటే, ఎందుకు మీనా మళ్ళీ మీ బాలు మమ్మల్ని ఏమైనా అనడానికా, వద్దులే బాబు నేను బాలుతో పడలేను, కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటాను అని నవ్వుతుంది ఇంకా శృతి. <laughs> సరే అని చెప్పేసి ఇంకా శృతి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. ఏమీనా అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ పనులు చేయమని చెప్తున్నారేంటి నీకు? లేదండి, నేనే ఎంతసేపు రూమ్లో కూర్చుంటాను అని చెప్పేసి హాల్లో తిరుగుతున్నాను అని మీనా అంటుంటే, నువ్వు అలా తిరక్కు, తగ్గిపోయాక నీకు కావాలంటే ఎగిరి గంతే, కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు తిరక్కు అని చెప్పి బాలు అనడంతో సరేనండి అని మీనా అంటుంది. ఇక మనోజ్కి ఏం చేయాలో తెలియక ప్రభావతిని అయితే రూమ్లోకి పిలుస్తాడు. ఏంట్రా? ఏం లేదమ్మా, నా షాప్కి ఇప్పుడు ఐదు లక్షలు కావాలి, ఎవరో వచ్చి దొంగ నోట్లతో నా సామాన్లు కొనుక్కొని పోయారు, ఇప్పుడు దాని బిల్లు కూడా నేను వాళ్ళకి ఇవ్వలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు పోలీసులు వచ్చి సీజ్ చేశారమ్మా, వాళ్ళకి ఇప్పుడు డబ్బులు కావాలి, ఆ డబ్బులు కడితే కానీ నా షాప్ ఓపెన్ చేయడానికి లేదని చెప్పేసి మనోజ్ చెప్తాడు ప్రభావతికి. ఒరే పాపిస్టోడా, దొంగ నోట్లకి ఒరిజినల్ నోట్లకి కనీసం తేడా కూడా తెలియదేంట్రా నీకు ఎదవా అని చెప్పేసి అయితే ఇంకా ప్రభావతి కొడుతూ ఉంటుంది మనోజ్ని. ఇప్పుడు ఏం చేయాలి, ఐదు లక్షలు అంటే ఇప్పటికి ఇప్పుడు ఎక్కడ వస్తాయి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఎలాగోలా చూడమ్మా కొంచెం ప్లీజ్ అమ్మా అని చెప్పేసి అయితే మనోజ్ అంటాడు. నేనేదో ఏడుస్తానులే, ఎవరో ఒకరిని అడిగి తీసుకొస్తాను. అవును రోహిణిని అడగలేకపోయావా, వాళ్ళ నాన్నని అడిగి అరేంజ్ చేస్తుంది కదా అని మనోజ్ని చెప్తుంది ప్రభావతి. అంటే అప్పుడు ఒకసారి నా గురించి జాబ్ చేయట్లేదని తెలిస్తేనే ఇంట్లోంచి వెళ్ళిపోయింది, ఇప్పుడు నన్ను పోలీసులు తీసుకువెళ్లారు, ఐదు లక్షలు కట్టాలని తెలిసిందంటే ఇప్పుడు రోహిణి నన్ను అసహించుకుని మళ్ళీ వెళ్ళిపోతుందని భయమేస్తాను, అడగలేదమ్మా నేను అని మనోజ్ అంటుంటే, అది నిజమేరా, తనకు కానీ చిన్న విషయం తెలిసిందంటే ఇంక చాలా కోపం పడుతుంది, మళ్ళీ ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎలా తీసుకురావడం అని చెప్పేసి ఇంకా మన రోహిణికి అయితే ఇద్దరు చెప్పకుండా ఉంటారు. ఈ కథ కల్పితం. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.